ఒక కాంబినేషన్ పదేళ్ల తర్వాత రిపీట్ అయితేనే చాలా గ్యాప్ తర్వాత అని ప్రత్యేకంగా చెబుతాం. అదే ఒక ముప్పై ఏళ్ళు దాటేస్తే ఏం చెప్పాలి? పైగా ఇప్పుడు కూడా సేమ్ ఎనర్జీతో ఇంతకు ముందు లేనంత ఎక్స్పెక్టేషన్తో వస్తుంది అంటే ఇంకెలా ఉంటుంది? చిరు కీరవాణి కాంబినేషన్లో ఇప్పుడు ఇలాంటి వండర్సే క్రియేట్ చేయబోతోంది. ఆ డీటెయిల్స్ చూద్దాం. అంతకంటే ముందు don't forget to subscribe Key Colors. Chiranjeevi సినిమాలకు కీరవాణి మ్యూజిక్ చేసి చాలా కాలం అయిపోయింది. అప్పుడెప్పుడో ఎస్పి పరశురాం సినిమాలకు చేశారు. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. మామూలుగానే ఒక హీరో ముప్పై ఏళ్ళు రిలవెంట్గా ఉండడం అంటే మామూలు విషయం కాదు. లెజెండ్ అయితే తప్ప సాధ్యం కాదు. అలాంటిది హీరోకి తోడు మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఇప్పటికీ ఫామ్లో ఉండడం అంటే ఇక వండర్ అనే చెప్పాలి. నిజానికి కీరవాణి అంత లాంగ్ రన్ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ ఈ మధ్య కాలంలో ఇంకెవరూ లేరనే అనుకోవాలి. ఇళయరాజా, రెహమాన్ మాత్రమే మినహాయింపు. ప్రతి రెండు డెకేడ్స్ కు ట్రెండ్ మారుతోంది, కొత్త మ్యూజిక్ వచ్చేస్తోంది. టాప్ అనుకున్న వాళ్ళు కూడా పక్కకు తప్పుకుంటున్నారు. అలాంటిది రెండు జనరేషన్లు మారినా ఇప్పటికీ భారీ సినిమాలు, ఆస్కార్లు అంటూ కీరవాణి మన చెవుల్లో మారుమోగుతూనే ఉన్నారు. కొత్త ట్రెండ్ ని పట్టుకుంటూ ఇప్పటికీ ఎంగేజింగ్ మ్యూజిక్ ఇవ్వడం ఒక కారణమైతే రాజమౌళి మరో కారణమని చెప్పక మానదు. విశ్వంభరతో కీరవాణి కాంబినేషన్ జగదేక వీరుడు, అతిలోక సుందరిని గుర్తు చేసుకుంటున్న ఫ్యాన్స్ మెగాస్టార్ కి కీరవాణి ఈసారి ఎలాంటి మ్యూజిక్ అందిస్తారో అనే అంచనాలు ఉన్నాయి. చిరంజీవి విశ్వంభర సినిమా మీద చాలా అంచనాలు ఉన్నాయి. ఫ్యాంటసీ స్టోరీ లైన్ తో వచ్చేస్తోంది. అందులోనూ బింబిసారా తీసిన వశిష్ఠ దర్శకుడు. అందుకే కథను లింక్ చేసే విధానం గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. కాంప్లెక్సిటీ ఉన్న స్టోరీని కూడా సింపుల్ గా చెప్పడం బింబిసారలో చూసిన తర్వాత ఇప్పుడు చిరంజీవి స్టార్డమ్ ని కూడా యాడ్ అయితే వేరే లెవెల్ ఉంటుందనే అంచనాలు సహజంగానే ఉంటాయి. ఇలాంటి కాంబోలో మ్యూజిక్ అంటే కీరవాణి మ్యూజిక్ మళ్ళీ కనిపిస్తుందనే మాట రెండు జనరేషన్ ఫ్యాన్స్ నుంచి వినిపిస్తోంది. రేర్ కాంబినేషన్ వర్కౌట్ చేసిన కీరవాణి తొలిసారి మహేష్ సినిమాకు సంగీతం, పవన్ తో తొలిసారి హరిహర వీరమల్లుకు అవకాశం. చిరంజీవితోనే కాదు, మహేష్, పవన్ లాంటి మహాస్టార్లతో కూడా కీరవాణి జోడీ ఇన్నాళ్లకు సెట్ అయింది. మ్యూజిక్ సిట్టింగ్ జరుగుతోంది. అంటే మొత్తానికి ఏళ్ల తరబడి రిలవెంట్ గా ఉంటే క్వాలిటీతో పాటు తనదైన మార్క్ తో ఉంటే కీరవాణిలాగా ఎవర్ గ్రీన్ అయిపోతారేమో కదా. మీరేమంటారు? విశ్వంభరలో చిరంజీవి కీరవాణి కాంబినేషన్ మీద మీ కామెంట్ ఏంటి? అప్పట్లో వచ్చిన ఎస్పి పరశురాం మీరు చూసారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. Don't forget to subscribe Key Colors.